ఉగ్రవాదం ముసుగులో కశ్మీర్ను కబలించాలని చూసింది. ఉగ్రవాదులతో చేతులు కలిపి భారత్తో పోరాడుతోంది మేం కాదు, కశ్మీర్ స్వాతంత్రం ఆకాంక్షించే వాళ్లేని ప్రపంచాన్ని నమ్మించాలనుకుంది. ఆ యుద్ధం ముగిసిన తర్వాత కూడా ఇస్లామాబాద్ది అదే మాట. అయితే ఏం జరిగిందో ఏమో, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కార్గిల్ వార్లో తన పాత్రను అంగీకరించింది దాయాది పాకిస్తాన్. ఆ దేశ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ స్వయంగా కార్గిల్ కుట్రను బయటపెట్టారు. అయితే కార్గిల్ వార్ తన కుట్రే అని అంగీకరించడానికి పాకిస్తాన్కు ఇన్నేళ్ల సమయం ఎందుకు పట్టింది? ఇస్లామాబాద్ కుట్రలను ప్రపంచానికి చాటి చెప్పడానికి ఈ నిజం ఎలా ఉపయోగపడుతుంది? Watch the story.
ఉగ్రవాద ముసుగులో కశ్మీర్ను కబళించాలనే కుట్ర, స్వాతంత్ర్య పోరాటంగా ప్రపంచాన్ని నమ్మించే ప్లాన్. పాతికేళ్ల తర్వాత నిజం అంగీకరించిన పాక్ ఆర్మీ చీఫ్.
हज़ारों शुहदा वतन की सलामती और हुर्मत की खातिर कुर्बान हुए।
కశ్మీర్ దశాబ్దాలుగా పాకిస్తానీ కుట్రలకు కేరఫ్గా నిలుస్తున్న ప్రాంతం. దీనిపై భారత్కు తప్ప ఎవరికీ ఎలాంటి హక్కు లేదు. ఈ విషయం అందరికంటే పాకిస్తాన్కే ఎక్కువ తెలుసు. కానీ ఎలా అయినా కశ్మీర్ను తనలో కలిపేసుకోవాలనే దుర్బుద్ధి ఇస్లామాబాద్ది. అందుకు అది చేయని కుట్ర అంటూ లేదు. అలాంటి ఓ కుట్రే కార్గిల్ యుద్ధానికి కారణమైంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉగ్రవాద ముసుగులో కశ్మీర్ను కబళించే ప్రయత్నం చేసింది పాకిస్తాన్. తమ సైనికులనే ఉగ్రవాదులుగా మార్చి భారత్తో పోరాడుతోంది మేం కాదు, కశ్మీర్ స్వాతంత్ర్యం ఆకాంక్షించే వాళ్లే అని ప్రపంచాన్ని నమ్మించాలని చూసింది. కానీ కార్గిల్ యుద్ధంలో ఇండియన్ ఆర్మీ విసిరిన పంజాకు పాకిస్తాన్ చావు దెబ్బతింది. పాక్ ఉగ్రవాదులతో కలిసి కార్గిల్ సెక్టార్ను ఆక్రమించిన పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి తరిమి కొట్టింది. అందుకే కార్గిల్ యుద్ధం ప్రస్తావన వస్తే కోట్ల మంది భారతీయుల హృదయాలు పులకించిపోతాయి. ఆపరేషన్ విజయ్ కార్గిల్ యుద్ధాన్ని గెలిపించిన మిషన్ ఇది. జమ్మూ కశ్మీర్లోని కార్గిల్ జిల్లాలో భారత నియంత్రణలో ఉన్న భూభాగంలోకి పాకిస్తానీ దళాల చొరబాటు కార్గిల్ యుద్ధాన్ని తీవ్రతరం చేసిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వేసవి అది. శత్రుదళాల దాడికి ప్రతీకారంగా చొరబాటుదారుల్ని వెనక్కి నెట్టి వ్యూహాత్మక స్థానాలను తిరిగి పొందేందుకు భారత సైన్యం ఆపరేషన్ విజయ్ ప్రారంభించింది. దాదాపు మూడు నెలల యుద్ధం తర్వాత జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికి భారత బలగాలు కార్గిల్ సెక్టార్ నుండి చొరబాటుదారుల్ని విజయవంతంగా తరిమికొట్టాయి. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పెద్ద యుద్ధం జరిగింది. బంగ్లాదేశ్లో నుంచి పాకిస్తాన్ సైన్యాన్ని తరిమికొట్టేందుకు భారత్ సహాయం చేసింది. ఈ యుద్ధం తర్వాత బంగ్లాదేశ్ ప్రత్యేక దేశంగా ఏర్పడింది. ఈ యుద్ధం ముగిసిన సియాచిన్ హిమపర్వతాలు ఇరువైపులా పాక్, భారత్ సైన్యాలు తమ స్థావరాలను ఏర్పాటు చేసుకున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండు దేశాలు న్యూక్లియర్ పరీక్షలు చేయడంతో ఇరు దేశాల మధ్య శత్రుత్వం పతాక స్థాయికి చేరింది. ఆ తర్వాత శత్రుత్వాన్ని తగ్గించడానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరిలో రెండు దేశాల ప్రభుత్వాలు లాహోర్ డిక్లరేషన్ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం శాంతియుతంగా కశ్మీర్ సమస్యకు పరిష్కారం చేసేందుకు అంగీకరించాయి. అయితే పైకి ఒప్పందం కుదుర్చుకున్న పాకిస్తాన్ ఆర్మీ ఎప్పట్లానే దొంగ బుద్ధి చూపించుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది శీతాకాలంలో రహస్యంగా కార్గిల్లోని ద్రాస్, బతలిక్ ప్రాంతాల్లో సైనికులను పంపింది. తీవ్ర చలికాలంతో మంచు కురుస్తూ ఉండడంతో ఇరు దేశాల సైన్యాలు సామాన్యంగా అక్కడి నుంచి కొంచెం విరమిస్తాయి.
ఇదే అదనుగా భావించి పాక్ సైనికులు ఇండియా సైనిక స్థావరాలను ఆక్రమించుకున్నారు. భారత సైన్యం ఈ విషయం తెలుసుకునే వరకు కొంత ఆలస్యమైంది. తొలుత అక్కడ ఉన్నది ఉగ్రవాదులని భావించిన భారత సైన్యం వారిని ఎదుర్కొనేందుకు కొంతమంది సైనికులను పంపింది. కానీ అక్కడ ఉన్నది ఉగ్రవాదులు కాదు, ఏకంగా పాకిస్తాన్ మిలిటరీని అని తెలియడంతో రెండు దేశాల మధ్య యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం కోసం కార్గిల్లో దాదాపు రెండు లక్షల భారత సైనికులు రంగంలోకి దిగారు. ప్రమాదకరమైన భూభాగం, విపరీతమైన వాతావరణ పరిస్థితులు, పద్దెనిమిది వేల అడుగులకు మించిన ఎత్తులు ఉన్నప్పటికీ, ప్రారంభంలో ప్రతికూల స్థితిలో ఉన్నప్పటికీ భారత బలగాలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరున ఆక్రమిత భూభాగాలన్నింటినీ తిరిగి స్వాధీనం చేసుకుని విజయం సాధించాయి. ఆ తర్వాత మరోసారి నేరుగా భారత ఆర్మీతో పెట్టుకునే సాహసం చేయలేదు పాకిస్తాన్. కానీ ఆనాటి యుద్ధంలో ఓటమిని పాక్ అంగీకరించలేదు. పైగా అప్పటి ఆర్మీ చీఫ్, ఇతర అధికారులు కూడా కార్గిల్ ఘర్షణల్లో పాకిస్తాన్ ఆర్మీ ప్రమేయం లేదని, అది కేవలం కశ్మీర్లోని ముజాహిద్దీన్ల పని అని చెప్పుకుంటూ వచ్చింది. కానీ తొలిసారి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ నిజం అంగీకరించారు. పాతికేళ్ల తరువాత కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ ఆర్మీ ప్రమేయం ఉందని వెల్లడించారు.
यकीनन पाकिस्तानी कौम एक जर्री और बहादुर कौम है जो आज़ादी की अहमियत को निभाना और इसकी कीमत चुकाना अहसन तरीके से जानती है। उन्नीस सौ अड़तालीस, उन्नीस सौ पैंसठ, उन्नीस सौ इकहत्तर या कारगिल की पाक भारत जंगें हों या सियाचिन का महाज, हज़ारों शुहदा वतन की सलामती और हुर्मत की खातिर कुर्बान हुए।
పాకిస్తాన్ డిఫెన్స్ డే సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో కార్గిల్ వార్పై పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఇచ్చిన క్లారిటీ ఇదే. పాకిస్తాన్ కోసం, ఇస్లాం కోసం వేలాది జవాన్లు తమ ప్రాణాలను త్యాగం చేశారని చెప్పారు. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అయినా, పంతొమ్మిది వందల అరవై ఐదు అయినా, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అయినా, అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధమైనా మన సోల్జర్లు ప్రాణాలు పణంగా పెట్టి దేశం కోసం, ఇస్లాం కోసం పోరాడారు అని గొప్పలు పోయాడు. పాక్ ఆర్మీ చీఫ్ వరుస యుద్ధాలను ప్రస్తావిస్తూ ఒక ఫ్లోలో నిజం అంగీకరించినట్టు కనిపిస్తోంది. కార్గిల్ యుద్ధం జరిగినప్పుడు పాకిస్తాన్ ప్రధానిగా నవాజ్ షరీఫ్ ఉన్నాడు. ఆయన స్వయంగా ఈ మిలిటరీ ఆపరేషన్ బహిరంగంగా విమర్శించాడు. నిజానికి ఈ మిలిటరీ ఆపరేషన్ గురించి నవాజ్ షరీఫ్ కు కూడా తెలియదని పాకిస్తాన్ మాజీ ఆర్మీ ఆఫీసర్ షహీద్ అజీజ్ గతంలో ఓసారి చెప్పుకొచ్చాడు. కార్గిల్లో పాక్ ఆర్మీ ప్రమేయం ఉన్నదని ఆయన మిలిటరీ చీఫ్ గా రిటైర్ అయ్యాక చెప్పారు. అది కేవలం నలుగురికి తెలిసి మాత్రమే జరిగిందని, జనరల్ పర్వేజ్ ముషరఫ్ మరికొందరు టాప్ కమాండర్లకు మాత్రమే ఈ ఆపరేషన్ గురించి సమాచారం ఉందని వివరించారు. అయితే అప్పట్లో అతడి వ్యాఖ్యలపై స్పందించేందుకు పాకిస్తాన్ నిరాకరించింది. చివరికి పాతికేళ్ల తరువాత కార్గిల్ యుద్ధంలో తన కుట్రను తానే బయటపెట్టుకుంది పాక్. వాస్తవానికి కార్గిల్ యుద్ధంలో తన పాత్ర లేదన్న పాకిస్తాన్ దొంగ మాటలను భారత్ ఎప్పుడూ నమ్మలేదు. పైగా అంతర్జాతీయ సమాజం ముందు పాక్ కుట్రలు బయటపెట్టేందుకు కీలకంగా వ్యవహరించింది. యుద్ధంలో పాక్ సైన్యం పాత్ర ఉందని తెలియజేసే కీలక ఆధారాలను బహిర్గతం చేసింది. ప్రధానంగా అప్పటి పాక్ ఆర్మీ చీఫ్ ముషారఫ్, ఆయన డిప్యూటీ లెఫ్టినెంట్ జనరల్ మహమ్మద్ అజీజ్లు రావల్పిండిలో జరిపిన ఫోన్ సంభాషణలను విడుదల చేసింది. దీనిలో ఎల్ఓసిని మార్చడమే అంతిమ లక్ష్యమని ముషారఫ్ తన డిప్యూటీకి వెల్లడిస్తోన్న వివరాలు ఉన్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫే స్వయంగా కార్గిల్ యుద్ధాన్ని ప్రస్తావించి తమ కుట్రలను బయట పెట్టేసుకున్నారు. పాకిస్తాన్ ఉగ్ర కుట్రల్ని బయటపెట్టడానికి ఆసిమ్ మునీర్ ప్రకటన భారత్కు అస్త్రంగా మారే అవకాశం ఉంది. ఎఫ్ఏటిఎఫ్ వంటి అంతర్జాతీయ వేదికలపై భారత్కు ఇది తిరుగులేని అస్త్రంగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. ఏది ఏమైనా పాతికేళ్ల తర్వాత కార్గిల్ ప్రస్తావన చేసి పాకిస్తాన్ తప్పులో కాలేసినట్టే కనిపిస్తోంది. అసలే సంక్షోభంలో చిక్కుకున్న వేళ ఈ నిజం ఇస్లామాబాద్కు మరిన్ని కష్టాలను మిగల్చడం ఖాయం.